వంద కూటములు కలిసిన చంద్రబాబు అధికారంలోకి రావటం కల ఈసారి. వంద మంది పవన్ కళ్యాణ్లకు చంద్రబాబుతో కలిసిన అధికారంలోకి చంద్రబాబు రావటం కల ఈసారి. ఏం చేశారని చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్కు జనాలు ఓట్లేస్తారు? ఏదో Vijayasai Reddy గారు ఏదో మాట్లాడుతూ కూటమిని విడగొట్టకపోతే Jagan Mohan Reddy అధికారంలోకి రావటం కల. ఏం Vijayasai Reddy ఏమన్నా మేధావా? లేకపోతే Vijayasai Reddy చెప్తే జనాలు ఓట్లేస్తారా? జనాలకు ఎవరు ఏం చేశారు? జనాలకు ఎవరు ఏం చేస్తున్నారు? Chandrababu Naidu రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan Mohan Reddy కంటే ఎక్కువగా ఏం చేశాడు ప్రజలకి? Pawan Kalyan రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబుతో కలిసి అధికారంలోకి రావటం వల్ల Jagan Mohan Reddy కంటే ఏమి ఎక్కువగా ఈయన ప్రజలకు అందించాడు? రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎలా ఉంది? వైద్య రంగం ఎలా ఉంది? ప్రభుత్వ బడుల పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనితీరు ఎలా ఉంది? మెరుగైన వైద్యం ప్రజలకి అందించగలుగుతున్నారా? వ్యవసాయ రంగంలో రైతులు సంతోషంగా ఉన్నారా? రాష్ట్రంలో రోడ్లు వేశారా? ఎరువులు విత్తనాలు రైతులకు సక్రమంగా అందించగలిగారా? క్యూ లైన్లో రైతులు నిలబడకుండా ఎరువులు విత్తనాలు వాళ్ళకు అందించగలిగారా? ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇవ్వగలిగారా? పోనీ గిట్టుబాటు ధర రైతులకు ఇవ్వగలిగారా? ఎందుకు మామిడి రైతులు, మిర్చి రైతులు, పత్తి రైతులు రోడ్లపైకి గిట్టుబాటు ధర లేదని ఎందుకు వచ్చారు? ఎందుకు పవన్ కళ్యాణ్కు ఓటు వేయాలి? ఎందుకు చంద్రబాబు నాయుడికి ఈసారి ఓటు వేయాలి? ఇచ్చిన సంక్షేమ పథకాలు Chandrababu Naidu కానీ లేకపోతే Pawan Kalyan కానీ నెరవేర్చారా? అబద్ధాలు చెప్పటం తప్ప, అబద్ధపు ప్రచారాలు చేయటం తప్ప చంద్రబాబు Pawan Kalyan జోడీకి ఎందుకు ప్రజలు ఓటు వేయాలి? ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్న థింకింగ్ అదే. వంద మంది పవన్ కళ్యాణ్లు చంద్రబాబుతో కలిసిన, వంద మంది చంద్రబాబులు పవన్ కళ్యాణ్తో కలిసిన, చంద్రబాబు Pawan Kalyan అనే వ్యక్తి బొమ్మ చూస్తే ఎన్నికలలో ప్రజలు ఇక ఓట్లు వేయరు. కూటమిని విడగొట్టాల్సిన పనే లేదు. వంద మంది పవన్ కళ్యాణ్లు చంద్రబాబుతో కలిసిన, వంద మంది చంద్రబాబులు పవన్ కళ్యాణ్తో కలిసిన, ఏంటి వంద మంది పవన్ కళ్యాణ్లు చంద్రబాబుతో కలిసిన, లేకపోతే వంద మంది చంద్రబాబులు పవన్ కళ్యాణ్తో కలిసిన, వీళ్ళిద్దరు బొమ్మ చూస్తే జనాలు ఇక ఓటు వేయరు. ప్రతిసారి అబద్ధాలతో జనాలను మోసం చేయలేరు.
ఒకవేళ ఈవీఎంలు మేనేజ్ చేసుకుని మేము అధికారంలోకి వస్తాము అంటే ఇక ఇలా కర్మ, మనం ఏం చేయలేము. జనాలు రోడ్లపైకి రావడం ఖాయం. ఒక్కసారి ఈవీఎంలు మేనేజ్ చేసుకుని అధికారంలోకి రావచ్చు. జనాలు రోడ్లపైకి వస్తే ఈవీఎంలు మేనేజ్ చేసిన వాళ్ళు కాదు కదా, ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు తప్పు చేసిన వాడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు ప్రజలు రోడ్లపైకి వస్తే ఏ రాజకీయ పార్టీ మళ్ళీ ఉండదు. ఎందుకంటే ప్రజల్ని మోసం చెయ్యాలి అని ప్రయత్నించిన ఏ రాజకీయ పార్టీలు కానీ ఏ రాజ్యాలు కానీ బాగుపడినట్లు చరిత్రలో లేదు. కాబట్టి ఈవీఎంలను మేనేజ్ చేస్తాము అని అనుకునే కల ఏదైనా ఉంటే మానేసేయాలి ఎవరైనా కానీ. తప్పు చేసి జనాల ఓట్లను మాయం చేసి మేము ఈవీఎంలతో మళ్ళీ కూడా వచ్చేస్తాము అంటే జనాలు పిచ్చోళ్ళు కాదు. ఎందుకంటే సాయంత్రం ఆరు తర్వాత మేము మళ్ళీ యాభై మూడు లక్షల ఓట్లు వేసుకుంటాం, ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ను మేము ఎన్నికల కౌంటింగ్లో మార్చేస్తాం, ఈవీఎంల మిషన్లే మార్చేస్తాం, ఫామ్ ట్వంటీ డేటాను నూట పది రోజుల తర్వాత పెడతాము అని రెండు వేల ఇరవై నాలుగులో అన్నట్టు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినట్లు మరోసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలా ఈవీఎంలతో ఆటలాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక గమ్మనుండరు, ఖచ్చితంగా రోడ్లపైకి వస్తారు. ఏ నియోజకవర్గంలో రాజకీయ పార్టీ అనేది ఇక ఉండదు. ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన ఆ రోజు మళ్ళీ ఎన్నికలు అయినా కానీ గెలుపోటములు వచ్చినా కానీ పొరపాటున ఈవీఎంలతో గెలిస్తే రాష్ట్రపతి పాలన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వస్తుంది. ఖచ్చితంగా ప్రజలు రోడ్లపైకి వస్తారు. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తు అనేది ఉండదు వాళ్ళకి. కాబట్టి కూటమి పార్టీ ఇక అధికారంలోకి రావటం అనేది కల. కూటమిని ఎవరూ విడగొట్టాల్సిన పనిలే. చంద్రబాబు Pawan Kalyan ఫోటో చూస్తేనే ఇక జనాలు ఓటు వేయరు. విజయసాయిరెడ్డి మేధావి కాదు. ఈ మహానుభావులు లాంటి వ్యక్తులు వైసీపీ పార్టీలో ఉండబట్టే వైసీపీ పార్టీ ఓడిపోయింది. ఇలా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు ఇంకెంతమంది పోయినా జగన్మోహన్ రెడ్డికి వచ్చే నష్టం ఏమీ లేదు. ప్రతి కార్యకర్త కూడా విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు అక్కర్లేదు పార్టీలు అని వైసీపీ కార్యకర్తలు అనుకుంటున్నారు. కాబట్టి కూటమి పార్టీ ఇక అధికారంలోకి రాదు. పవన్ కళ్యాణ్ని కూటమితో ఉన్నా అసలు ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు Pawan Kalyan ఫోటో చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓట్లు వేయరు.
ఎందుకంటే Jagan Mohan Reddy కూడా నేను ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాను అని చాలాసార్లు అన్నాడు, కానీ పదకొండు సీట్లే వచ్చాయి. ఇప్పుడు Pawan Kalyan మేము పదహైదేండ్లు, Jagan Mohan Reddy ముప్పై ఏళ్ళు అంటే ఈయన పదహైదేళ్ళు మేము అధికారంలో కంటిన్యూగా ఉంటాము అంటున్నాడు. అంటే Jagan Mohan Reddy ముప్పై ఏండ్లు అధికారంలో ఉంటానంటే పదకొండు సీట్లు వచ్చాయి. మరి Pawan Kalyan పదహైదు సంవత్సరాలు ఉంటానంటే ఏడు సీట్లు కూడా రావు. ఆ ఏడు వచ్చేది కూడా కష్టమే నా అనాలిసిస్ ప్రకారం. ఎందుకంటే ఇలా పరిపాలన ఆ విధంగా ఏడ్చింది. విద్యా వ్యవస్థ, వైద్య రంగం, రైతాంగం అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి రాష్ట్రంలో. రాష్ట్రంలో ప్రజలకు ఒరిగేదేమీ లేదు ఇప్పుడు. కాబట్టి జనాలు వీళ్ళకి ఓట్లు వేసేది కళ. ఇక Pawan Kalyan ఫోటో, చంద్రబాబు ఫోటో ఎన్నికలలో కనబడితే ఇక జనాలు వీళ్ళని నమ్మరు. ప్రజలు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.